మన జీవితంలో మనము నమ్మకముగా ఉండటానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఆ ప్రయత్నము అనేది కొన్నిసార్లు సఫలమవుతుంది, కొన్నిసార్లు విఫలమైపోతూ ఉంటుంది. నమ్మకంగా నేను జీవించలేకపోతున్నానే అని చెప్పి మనం చాలాసార్లు బాధపడుతూ ఉంటాం. ఈరోజు నేను దేవునితో తీర్మానం చేసుకుంటాను, ప్రార్థన చేసుకుంటాను, ఇక మీదట నేను నమ్మకంగా దేవుని కొరకు జీవించాలి, అన్ని విషయములందు నేను నమ్మకస్తునిగా ఉండాలి అని చెప్పి మనము ప్రార్థన చేసుకొని తీర్మానం చేసుకుంటాం. అయితే రక్షించబడినటువంటి ప్రారంభపు దినములలో దేవునితో ఎంత దైవికంగా మనం తీర్మానం చేసుకున్నా పరిస్థితుల యొక్క ప్రభావం వలన మనం పడిపోతూ ఉంటాం. అయినా కూడా మనము నేను ఇక మీదట నమ్మకముగా ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తుంటారు కొంతమంది. అయితే పరిశుద్ధ గ్రంథం అటువంటి బైబిల్ ఏం చెప్తుంది చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో 101వ కీర్తన 6వ వచనము, నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్యట నమ్మకస్తులు ఎక్కడ ఉన్నారా అని చెప్పి ఆయన కనిపెడుతూ ఉన్నారట. ఎందుకు అంటే వాక్యం ఉంటుంది, నా యొద్ద నివసించినట్లు. ఆయన యొద్ద నివసించాలి అంటే ఆయన యొద్ద ఆయనతో పాటు మనము యుగయుగములు తండ్రి సన్నిధిలో తండ్రితో పాటు మనం నిలిచి ఉండాలంటే ఈ విశ్వాస జీవితములో ఈ లోకములో మనము నమ్మకస్తులుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. దానియేలు రాజుకు లెక్క అప్పగించే విషయంలో నమ్మకమైన వాడు. ఒక్క రూపాయి విషయంలో కూడా నమ్మకముగా ఉన్నవాడు దానియేలు అంటే. ఏమంటే ప్రార్థన చేసుకునేటువంటి విషయంలో కూడా దానియేలు నమ్మకమైన వాడు. అనేకులకు ఆ దేశంలో ఉన్నటువంటి అధికారులకు ఆ రాజు సైతము వారు దేవుని తెలుసుకునే విధముగా దేవుని యొక్క రక్షణ విషయమై, దేవుని యొక్క కార్యముల విషయమై ప్రభువుని గూర్చి తెలియపరిచే విషయంలో కూడా దానియేలు నమ్మకముగా ఉన్నాడు. ప్రియులారా, ఈ దానియేలు నమ్మకత్వాన్ని బట్టి ఆ ప్రాంతంలో కొంతమంది దానియేలు మీద నింద వేయడానికి సిద్ధమై ఉన్నారు. నింద వేశారు. దానియేలును తీసుకుని వెళ్ళి చెరసాలలో బంధించారు, సింహాల బోన్లో పడవేశారు. సింహములు ఏ హానియు దానియేలుకు తలపెట్టలేదు. ఇది ఎలా సాధ్యమైందంటే దానియేలు నమ్మకముగా ఉన్నందున సింహములు ఏవి తనకు ఏ హానియు తలపెట్టలేదు.
ఈ రోజున నీవు నేను మనము నమ్మకస్తులుగా మార్చబడాలని, నమ్మకమైనటువంటి జీవితం కలిగి మనం నడిపించబడాలని ప్రభు కోరుకుంటున్నారు. ఈ నమ్మకస్తులు మాత్రమే ఆయన యొద్ద నివసిస్తారు. మరి నీవు లెక్కప్పగించే విషయంలో నమ్మకముగా ఉన్నావో లేవో, ప్రార్థించే విషయంలో నమ్మకముగా ఉన్నావో లేవో, సంఘము ఎదుట, సంఘములో సేవకుని ఎదుట నమ్మకముగా నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావో లేదో ఈరోజు పరీక్షించుకొని నీ జీవితాన్ని ఇక మీదట నమ్మకముగా కొనసాగించుము. నా దేవుని కృప నీకు తోడై నిలిచి ఆయన యొద్ద నివసించేటువంటి భాగ్యాన్ని నా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇప్పటికే నీవు నమ్మకముగా జీవిస్తున్నావు, మరింత శ్రేష్టమైన కృపతో నిన్ను నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి, మీరు కనిపెడుతూ ఉన్నారు. నిశ్చయముగా ప్రభువా, దానియేలు ప్రార్థించే విషయంలో నమ్మకస్తుడు, తండ్రి లెక్క అప్పగించే విషయంలో నమ్మకస్తుడు, మీ పని విషయంలో నమ్మకముగా తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగా మేము కూడా తండ్రి ఒక పరిశుద్ధమైన జీవితము కలిగి ప్రార్థించే విషయంలో, లెక్క అప్పగించే విషయంలో నమ్మకత్వం కలిగిన వారమై నడిపించబడుటకు నీ కృప దయచేయండి. దానియేలుకు తండ్రి అపాయము కలిగినప్పుడు అపాయం నుంచి ఆ నమ్మకత్వం వలన మీరు విడిపించి ఉన్నారు. నీ బిడ్డలకు నాయన వారు ఉన్నటువంటి నమ్మకత్వాన్ని బట్టి వారికి అపాయము కలిగినదో ఆ అపాయం నుంచి గొప్ప విడుదల కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.